తన సొంత చెల్లి షర్మిలని జగన్మోహన్ రెడ్డి తన సొంత ఎమ్మెల్యేలు మంత్రుల చేత ఇన్నిన్ని మాటలు అనిపిస్తున్నారా అంటే అవుననే అంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అదేవిధంగా షర్మిలపై మరోసారి రెచ్చిపోయినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రోజా. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేసింది. 4.5 సంవత్సరాలు ఏపీలో లేకుండా తెలంగాణ బిడ్డనని, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటారని చెప్పిన షర్మిల నేడు ఏపీకి వచ్చి జగన్మోహన్ రెడ్డిపై విషం చిమ్మేందుకు ఆరాటాలు పోరాటాలు చేస్తుందని రోజా విమర్శలు గుప్పించడం అయితే జరిగింది. మంత్రి రోజా ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి వారంలో కూడా ఒక 2-3 సార్లు అయితే కనుక ఈమె తిరుమల తిరుపతి శ్రీవారి దర్శనాన్ని అయితే దర్శించుకో తప్పదు. ఇక నెల రోజుల్లో 30 రోజులు చూసుకుంటే కనుక 15 రోజులు శ్రీవారి దర్శనంలో ఉంటుంది. మరి అంతలా పుణ్యం చేసుకోవడం కోసం వెళ్తుందో లేదంటే దీని వెనక ఏదైనా ఎజెండా ఉందో తెలియదు. కానీ ఇలాంటి సందర్భంలోనే మీడియా మాట్లాడుతూ షర్మిల తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. చంద్రబాబు నాయుడు హయాంలో ఇవ్వాల్సిన డిఎస్సీలు 1998, 2008, 2018కి సంబంధించి 17,000 పోస్టులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి భర్తీ చేశాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు 6,100 పోస్టులను డిఎస్సి భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకొచ్చింది. కానీ షర్మిల వ్యాఖ్యలను బట్టి చూస్తే కనీస రాజకీయాల అవగాహన ఆమెకు లేదని చెప్పేసి రోజా విమర్శలు గుప్పించడం అయితే జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వంపై అనవసర విమర్శలు మానుకోవాలని చెప్పేసి షర్మిలకు గట్టిగా సవాళ్లు విసురుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ కలిసి ఆడుతున్న నాటకంలో షర్మిలను పావుగా వాడుకుంటున్నారని రోజా అయితే తీవ్ర స్థాయిలో దుమ్మెత్తిపోసే ప్రయత్నం అయితే చేస్తుంది. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి షర్మిలకు పేరుతో పాటు ఆస్తులు పంచి ఇచ్చారని, ఇంకా ఆమెకి ఏం కావాలని చెప్పేసి రోజా అయితే వాళ్ళ ఇంట్లో పర్సనల్ విషయాల్లో కూడా వెళ్ళిపోయి కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మెగా డిఎస్సి విషయానికి వస్తే ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ వీక్ లోనే మీకు సంబంధించి ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి సంవత్సరం ఉద్యోగ జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వట్లేదు. కానీ గ్రూపుల విషయానికి వస్తే దానికి సంబంధించి జాబుల విషయానికి వస్తే అరాకొర రిలీజ్ చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా భర్తీ అయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి అయితే తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి రాజకీయాలు చేయడం తప్ప నిరుద్యోగులను ఆదుకునే పరిస్థితి అయితే ఆంధ్ర రాష్ట్రంలో కనిపించినటువంటి పరిస్థితి అంటూ షర్మిల అయితే గట్టిగా అయితే తన సొంత అన్నపైనే నిప్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి.